పరవాసిని జగమున ప్రభువా, లోకమంతా నాదని ఎంచి బంధుమిత్రులే ప్రియులనుకొంటిని, లోకమంతా నాదని ఎంచి బంధుమిత్రులే ప్రియులనుకొంటిని, అంతయు మోసమేగా, అంతయు మోసమేగా, వ్యర్థము సర్వమును ఇలలో, వ్యర్థము సర్వమును, పరవాసిని జగమున ప్రభువా, పరవాసిని జగమున ప్రభువా, నడచుచున్నాను నా దారిన్ నా గురి నీవే నా ప్రభువా, నా గురి నీవే నా ప్రభువా, నీ దరినే చేరెదను నేను, నీ దరినే చేరెదను. ధన సంపదలు గౌరవములు దహించిపోవు నీ లోకములో, ధన సంపదలు గౌరవములు దహించిపోవు నీ లోకములో.
మా అందరూ కూడా మౌనంగా ఉండండి, ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడ, ప్రేమ నమ్మకం కలిగిన తండ్రి, మీ యొక్క పరిశుద్ధమైన పాదాలను బట్టి వందనాలు, స్తోత్రాలు, స్తుతులు తెలియజేస్తున్నాను ప్రభువా. దేవా తండ్రి, నీ ప్రియ కుమార్తెను ప్రభువా లోకం నుంచి ప్రత్యేకపరిచి రక్షించిన నాటి నుంచి నేటి వరకును ప్రభువా, దేవా అన్ని విషయాల్లో మీరు తోడుగా వచ్చినారు. అందుని బట్టి నీకు వందనాలు, స్తోత్రములు తండ్రి. దేవా తండ్రి, నీ కుమార్తెను ప్రభువా తండ్రి మరి తల్లిగారిని పిలుచుకుని ఉన్నారు. దేవా తండ్రి నాయన, నీ కుమార్తెను ప్రభువా నిత్యత్వంలో పరలోక రాజ్యంలో తండ్రి నాయన మరి చేర్చుకున్నందుకు కొరకే నీకు స్తోత్రములు తండ్రి. దేవా గొప్ప దేవా నీకు వందనాలు. కుటుంబాలకు తండ్రి దేవా కుమారులకి కుమార్తెలకి తండ్రి మనవ సంతతికి తండ్రి నాయన దేవా మరి నాయన నీకు వందనాలు. ఆదరణ దయచేయండి దేవా. మన్నైనది వెనకటి వలనే మంటికి చేరును. నీవు అనుగ్రహించిన ఆత్మను మరల నీ వద్దకు దేవ మరి చేర్చబడిన వాక్య భాగం ద్వారా తండ్రి మేము తండ్రి నాయన గుర్తెరుగుచున్నాం ప్రభువా నీకు వందనాలు. నీ కుమార్తెను ప్రభువా తండ్రి నీ యొక్క రాజ్యంలో జ్ఞాపకం చేసుకుని ఉన్నావని విశ్వాసంతో మేము నమ్ముతున్నాం. మహిమ ఘనత ప్రభావాలు నీకు ఆరోపించుకుంటూ నజరేయుడైన యేసుక్రీస్తు దివ్యనామంలో ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
పరవాసిని నే జగమున ప్రభువా, పరవాసిని నే జగమున ప్రభువా, నడచుచున్నాను దారిన్ నా గురి నీవే నా ప్రభువా, నా గురి నీవే నా ప్రభువా, నీ దరినే చేరెదను నేను, నీ దరినే చేరెదను. పరవాసిని నే జగమున ప్రభువా, పరవాసిని నే జగమున ప్రభువా, నడచుచున్నాను నా దారిన్ నా గురి నీవే నా ప్రభువా, నా గురి నీవే నా ప్రభువా, నీ దరినే చేరెదను నేను, నీ దరినే చేరెదను. పరవాసిని నే జగమున ప్రభువా, పరవాసిని నే జగమున ప్రభువా, లోకమంతా నాదనించి బంధుమిత్రులే ప్రియులను కొంటిని, లోకమంతా నాదనించి బంధుమిత్రులే ప్రియులను కొంటిని, అంతయు మోసమేగా, అంతయు మోసమేగా, వ్యర్థము సర్వమును ఇలలో, వ్యర్థము సర్వమును. పరవాసిని నే జగమున ప్రభువా, పరవాసిని నే జగమున ప్రభువా, నడచుచున్నాను నా దారిన్ నా గురి నీవే నా ప్రభువా, నా గురి నీవే నా ప్రభువా, నీ దరినే చేరెదను నేను, నీ దరినే చేరెదను. ధన సంపదలు గౌరవములు దహించిపోవు నీ లోకములు, ధన సంపదలు గౌరవములు దహించిపోవు నీ లోకములు.
పాపము నిండె జగములో, పాపము నిండె జగములో, శాపము చేకూర్చుకొని లోకము, శాపము చేకూర్చుకొని పరవాసిని నీ జగమున ప్రభువ, పరవాసిని నీ జగమున ప్రభువ, నడచుచున్నాను దారిన్ నా గురి నీవెన ప్రభువా, నా గురి నీవెన ప్రభువా, నీ దరినే చేరెదను నేను, నీ దరినే చేరెదను. తెలుపుము నా అంతము నాకు, తెలుపుము నా ఆయువు ఎంతో, తెలుపుము నా అంతము నాకు, తెలుపుము నా ఆయువు ఎంతో, తెలుపుము ఎంత అల్పుడను, తెలుపుము ఎంత అల్పుడను, విరిగి నలిగి ఉన్నాను నేను, విరిగి నలిగి ఉన్నాను. పరవాసిని నీ జగమున ప్రభువ, పరవాసిని నీ జగమున ప్రభువ, నడచుచున్నాను నా దారిన్ నా గురి నీవెన ప్రభువా, నా గురి నీవెన ప్రభువా, నీ దరినే చేరెదను నేను, నీ దరినే చేరెదను. ఆ దినము ప్రభు తిరిగి తిని, నీ రక్తము చే మార్చబడి తిని, ఆ దినము ప్రభు తిరిగి తిని, నీ రక్తము చే మార్చబడి తిని, క్షమాపణ పొందితివనగా, క్షమాపణ పొందితివనగా, మహానందము కలిగి నాలో మహానందము కలిగి, పరవాసిని నీ జగమున ప్రభువ, పరవాసిని నీ జగమున ప్రభువ, నడచుచున్నాను నా దారిన్ నా గురి నీవే నా ప్రభువా, నా గురి నీవే నా ప్రభువా, నీ దరినే చేరెదను నేను, నీ దరినే చేరెదను. యాత్రికుడని నీ లోకములో సిలువ మోయుచు సాగెదనిలలో, యాత్రికుడని నీ లోకములో సిలువ మోయుచు సాగెదనిలలో, అమూల్యమైన ధనముగా, అమూల్యమైన దానముగా పొందితి నేను, నేను యేసుని పొందితిని నేను. పరవాసిని నే జగమున ప్రభువ, పరవాసిని నే జగమున ప్రభువ, నడచుచున్నాను నా దారిన్, నా గురి నీవే నా ప్రభువా, నా గురి నీవే నా ప్రభువా, నీ దరినే చేరెదను నేను, నీ దరినే చేరెదను. నా నేత్రములు మూయబడగా నాదు యాత్ర ముగియును ఇలలో, నా నేత్రములు మూయబడగా నాదు యాత్ర ముగియును ఇలలో, చేరుదన్ పరలోక దేశము, చేరుదన్ పరలోక దేశము, నాదు గానము ఇది నిత్యము, నాదు గానము ఇది. పరవాసిని నే జగమున ప్రభువ, పరవాసిని నే జగమున ప్రభువ, నడచుచున్నాను దారిన్ నా గురి నీవే నా ప్రభువా, నా గురి నీవే నా ప్రభువా, నీ దరినే చేరెదను నేను, నీ దరినే చేరెదను.
ఆది కాండము 3వ అధ్యాయము 7-8 వచనాలు ఒకసారి చూసుకుందాం. నేలమంటితో నరుని నిర్మించి నాసికారంధ్రములో జీవవాయువునుగా నరుడు జీవాత్మ ఆయన. దేవుడంట ప్రియులారా, మరి మానవుని తయారు చేసినప్పుడు నాసికా రంధ్రంలో జీవవాయువును ఊదాడంట. ఊదితే నరుడేమయ్యాడండి? జీవాత్మ అయ్యాడు. కనుక దేవుడే మనల్ని కలగజేశాడు, దేవుడే తన ఆత్మను మనలోకి పంపించాడు. అమ్మ విషయంలో కూడా ఈ భూమి మీదకి ఆమెను పుట్టించినప్పుడు ఆమె లోపల ఆత్మను పెట్టింది ఎవరంటే దేవుడేనండి. అయితే మన్నైనది వెనుకటి వలె మంటికి చేర్చబడును, ఆత్మ తాను దయచేసిన దేవుని యొద్దకి చేర్చబడునని పరిశుద్ధ గ్రంథం రాయబడుతూ వచ్చింది. కనుక ఈ మంటి దేహాన్ని మనం ఇప్పుడు మట్టిలో పెట్టేస్తున్నాం కదా, తర్వాత మరి ఇది మట్టిలో కలిసిపోతుంది. కానీ మళ్ళీ ప్రభు మధ్యాకాశం నుంచి వస్తాడు ఒక రోజున. మధ్యాకాశం నుంచి వచ్చినప్పుడు ఈమె యొక్క దేహాన్ని ఏం చేస్తాడంటే ఆ యొక్క సమాధిలోంచి మళ్ళీ బయటికి తీసుకొస్తాడు. అందుకనే దేవుడు మానవులను భూమి మీదకి పంపించింది. ఎందుకంటే కీర్తనల గ్రంథం 90వ అధ్యాయంలో చూడండి, 90వ అధ్యాయం మొదటి నుంచి వచనం చూసినప్పుడు ఒక మాట మనం చూద్దాం.
ప్రభువా, తరతరముల నుండి మాకు నివాస స్థలము నీవే.
ప్రభువా, తరతరముల నుండి మాకు నివాస స్థలము నీవే, పర్వతములు పుట్టక మునుపు భూమిని లోకమును పుట్టింపక మునుపు యుగ యుగములకు నీవు దేవుడవు.
పర్వతములు పుట్టకమునుపు భూమిని లోకమును నీవు పుట్టింపకమునుపు యుగయుగములు నీవు దేవుడవు, దేవుడవు.
కనుక భూమిని లోకాన్ని అందున్న సమస్తాన్ని పుట్టించక మునుపే ఆయన దేవుడే అన్నాడు. బైబిల్ రాయబడుతూ వచ్చింది, నరులారా తిరిగి రండి అని సెలవిస్తున్నాడు. కనుక అమ్మను పిలుచుకున్నాడు కదండి. మనం ఈ లోకంలో బ్రతికినంతకాలం బ్రతుకుతాం. దేవుడు ఏం చేస్తాడు? ఒక్కరోజు సడన్గా అయ్యా ఇంక నువ్వు రా, అయిపోయింది నీ జీవితం అని పిలుస్తాడు. ఆ పిలిచినప్పుడు ఏం చేస్తామంటే ఇంక దేవుడు పిలిచినప్పుడు ఎవరు ఉండటానికి వీల్లేదు. ఇక దేవుడు పిలిచాడంటే ఇక్కడి నుంచి విడిచిపెట్టేసి వెళ్ళిపోవాల్సిందే. తరతరాలకి మరి మనకు నివాస స్థలం ఏది? మరి ఇప్పుడు అమ్మని అదే నిన్న నేను వచ్చి అడుగుతా ఉంటే ఈ ఇల్లు మరి ఎన్నేళ్ళు అయిందో కదా, ఎన్ని ఎన్ని సంవత్సరాల నుంచో వారు చిన్నప్పటి నుంచి మరి ఇక్కడే మిమ్మల్ని అందరిని పెంచి పెద్ద చేసి మరి 8 మంది పిల్లల్ని మరి వాళ్ళ మనవళ్ళు మనవరాళ్ళు ఈ సంతతంతా మరి ఆమె మరి భారంతో బాధ్యతతో మరి ఇంతమందిని ఇలా చేస్తూ వచ్చింది. ఇప్పుడు ఈ ఇల్లు కూడా ఎప్పటి నుంచో ఉంది, మరి ఇది ఒక నివాస స్థలంగా ఏర్పరచుకుని ఉన్నారు. అయితే ప్రభువా, తరతరముల నుండి మాకు నివాస స్థలము నీవే. కనుక ఈ నివాస స్థలాలు ఏవి కూడా మనం ఇక్కడ శాశ్వతంగా ఉండవు, కానీ దేవుని రాజ్యంలో దేవుని సన్నిధిలో మనం నిత్యం ఉండబోతున్నామండి. కనుక ఇప్పుడు ఆమె ఆత్మ ఎక్కడుందంటే ఇక్కడ మధ్యాకాశంలో దేవుడు ఆమె ఆత్మను ఏం చేశాడు తెలుసా? అక్కడ ఉంచాడు. అక్కడ ఉంచి మరి ఇక్కడ భూమి మీద మరి ఇక్కడ ఉన్నటువంటి ఈమె దేహాన్ని ఇప్పుడు మట్టికి అప్పగిస్తబోతున్నాం కదా, ఆ పరదేశంలో ఉన్నటువంటి ఆత్మ ఆ ప్రభువైన యేసుక్రీస్తు వారి మధ్యాకాశం వచ్చినప్పుడు ఆ ఆత్మ వచ్చి ఈ శరీరాన్ని సంతరించుకుంటుందంట. ఈ ఆత్మ శరీరం రెండు కలుసుకుంటాయి. కలుసుకుని ఏమవుతుందంటే కనురెప్పపాటు కాలంలో, అంటే కళ్ళు మూసి కళ్ళు తెరిచే లోపల మహిమా శరీరంలోకి మార్చబడింది. రక్తమాంసాలు, ఇప్పుడు రక్తమాంసాలతో కూడిన శరీరం కదా ఇది, రక్తమాంసాలు లేని మహిమా శరీరంలోకి ఆమె కనురెప్పపాటు కాలంలో మార్చబడతా వస్తుంది. ప్రభుని ఎదుర్కొంటది. ఆ మహిమా శరీరంతో యేసు ప్రభు వారిని ఎదుర్కొని ఆ రాజ్యంలోకి అడుగు పెట్టబోతుంది. అక్కడ అడుగు పెట్టిన తర్వాత మరి అక్కడ దేవుడు ఒక ఇల్లు కట్టి పెట్టాడు. ఆ ఇంట్లో ఉండబోతుంది. ఆ ఇంట్లో ఉండే సంవత్సరాల సంఖ్య ఎంత అంటే, ఈ ఇంట్లో సంవత్సరాల సంఖ్య ఎంత? ఎన్నేళ్ళు ఉంది ఏళ్ళు ఇంట్లో? మరి వాళ్ళ అత్తగారిది, వాళ్ళ అమ్మగారిది ఏ ఊరు, మరి వాళ్ళ అత్తగారిది ఏ ఊరు, మరి ఇక్కడికి వచ్చి మిమ్మల్ని అందరిని కని బంధువులు కుటుంబం మీ అందరు ఇంతమంది బిడ్డల్ని ఏర్పరిచి మరి ఇంత చేస్తే రేపు పరలోకంలో ఆమె ఎన్ని సంవత్సరాలు ఉండబోతుంది తెలుసా అండి? యుగయుగాల పాటు దేవుడు ఆమె కొరకు ఒక నివాస స్థలాన్ని ఏర్పరుస్తూ వచ్చాడు. యేసు ప్రభువుని నమ్ముకొని మారు మనసు పొంది బాప్తిసం పొందినటువంటి వాళ్ళందరికీ ఈ లోకము అశాశ్వతమైంది, నిత్యరాజ్యంలో మనం అడుగు పెడతామని ఆ శుభప్రదమైన నిరీక్షణ ప్రభు మనకి ఇస్తా వచ్చాడు. అందుకే తెస్సలోనికి రాసిన పత్రికలో రాస్తా వచ్చాడు ఏమని, మరి నిరీక్షణ లేని ఇతరుల వలె మీరు దుఃఖపడొద్దు, మీరు ఏడవద్దు, మీరు కన్నీరు గార్చొద్దు. ఎందుకంటే మనకు నిరీక్షణ ఉంది. ఏంటి నిరీక్షణ? మనం చనిపోతే మళ్ళా, ఇప్పుడు మీరు నాకు తెలిసి మరి ఎంతమంది మీలో మరి నలుగురు కొడుకులు, నలుగురు కుమార్తెలు, మనవళ్ళు, మనవరాళ్ళు, మరి మీ అందరిలో ఎంతమంది మారు మనసు పొందారో నాకైతే తెలియదు. ఎంతమంది బాప్తిజం తీసుకున్నారో తెలియదు. అమ్మాయి అయితే ఏం చేసింది? బతికుండగానే బాప్తిజం తీసుకుంది. మీ అందరిలో ఎవరైతే మరి మనవాళ్ళు కానీ, కూతుళ్ళు కానీ, కుమారులు కానీ ఎవరైతే రక్షించబడ్డారో వారు ఆమెను చూస్తారు రేపు. వాళ్ళు మాత్రం ఆమెని చూస్తారు. ఈ రక్షణ లేకుండా యేసు ప్రభుని తెలుసుకోకుండా లోకములో మరి పాపములో దుష్టత్వంలో బ్రతుకుతున్న వారిని మాత్రం ఆమెను చూసే అవకాశం మనకి దొరకదు, మనకు అవకాశం కలిగి. అందుకే లేఖనాల్లో నేను మీకు ఒక మాట జ్ఞాపకం చేస్తాను. ప్రసంగి గ్రంథం 3వ అధ్యాయం 20వ వచనంలో ఒక చక్కటి మాట రాయబడుతూ వచ్చింది. ప్రసంగి గ్రంథము 3వ అధ్యాయము 20వ వచనం ఒకసారి చదవండి. ప్రసంగి గ్రంథం 3వ అధ్యాయం 20వ వచనం.
సమస్తము ఒక స్థలముకే పోవును, సమస్తం మట్టిలో నుండి పుట్టెను, సమస్తం మట్టికే తిరిగిపోవును, తిరిగిపోవును.
సమస్తము ఒక స్థలమునకే పోవును, సమస్తము మట్టిలో నుండి పుట్టెను, సమస్తము మట్టికే. అయ్యా ఏ ఉన్నా ఏమండి, అంత మట్టిలోంచే పుట్టాం. నీవు నేను మనందరం సమస్తం ఈ భూమి మీద జన్మించిన ప్రతి ఒక్కరు కూడా మట్టిలో నుంచే పుట్టారు. మళ్ళీ సమస్తం ఎక్కడికి పోతాయి?
మట్టిలోకే తిరిగిపోతాయి. అయితే మన క్రియలు ఉంటాయి చూసారా, మనం చేసిన పనులు, ఆ క్రియలు అంటే మన వెంట ఒక మూటలాగా వస్తాయి అంటండి. దేవుడు ఆ క్రియలను మాత్రం తప్పకుండా అక్కడ పరిగణలోకి తీసుకున్నప్పుడు యేసు ప్రభు వారు సింహాసనం మీద కూర్చొని ఒక్కొక్కరిని పిలిచి, అమ్మా నువ్వు భూమి మీద ఎట్ట బతికావు, ఏం చేసావు, ఎలా ఉన్నావు, నీ క్రియలు ఎట్లా ఉన్నాయని ఒక్కొక్కరిని పిలిచి వ్యక్తిగతంగా ఏం చేస్తాడంటే వాని వాని క్రియల చొప్పున వానికి జీతము ఇవ్వబడుతుందంట. అందుకే మన క్రియలను సరిదిద్దుకోవాలా. ఈ భూమి మీద మనం బతికుండగానే మంచి మనసు కలిగి, మంచి మనస్సాక్షి కలిగి, నిర్దోషమైన హృదయం కలిగి, పవిత్రత కలిగి, పాపమును విడిచిపెట్టి అపవిత్రత ఏదీ లేకుండా పరిశుద్ధ జీవితాన్ని కలిగి ప్రభు సన్నిధిలో ఆయన బిడ్డలంగా మనము జీవించాలి. అప్పుడే మనం దేవుని రాజ్యంలో మనందరం కూడా ప్రవేశిస్తాం. చూడండి, అందుకే లేఖనాలు చూస్తే మరి యెషయా గ్రంథము 45వ అధ్యాయం 9వ వచనంలో ఒక భాగాన్ని చదువుకుందాం. యెషయా గ్రంథము 45వ అధ్యాయం 9వ వచనం చదవండి.
బండ పెంకులలో ఒక పెంకై ఉండి తన్ను సృజించిన వానితో వాదించు వానికి శ్రమ, దివటమును దాన్ని రూపించు వానితో నీవేమి చేయుచున్నావని అనదగునా?
ఆ ఆ ఆ ఆ ఆ ఆ కొన్నిసార్లు మనకేమనిపించింది అంటే పుట్టిన తర్వాత మళ్ళీ మనం చనిపోతే కొంతమంది 50 ఏళ్ళకి చచ్చిపోవాలి, కొంతమంది 60 ఏళ్ళు, కొంతమంది 80.
వీనికి చేతులు లేవని నీవు చేతులకు
అమ్మకు పూర్ణాయుష్. యోబు గురించి రాయబడింది. యోబు గురించి ఏం చెప్పబడింది తెలుసా? మనవల్ని మనవరాలు అందరిని చూసుకున్నా కదండి. యోబుకు పూర్ణ ఆయుష్ అంట. ఇట్లాంటి జీవితం అందరికీ దక్కదు. ఒక్కొక్కరికి ఇప్పుడు ఏంటి, మధ్య వయసులోనే పిల్లలు చూసుకున్నాక కొంతమంది అసలు పెళ్ళిళ్ళు కాకుండా, నేను ఎక్కడ నిన్న ఒకరోజు చూసాను, వివాహం నిర్ణయించే ఆల్రెడీ వివాహం జరిగిందంటే జరిగిన రోజు చచ్చిపోయాడు. వాళ్ళిద్దరికి ఏం చేస్తున్నారంటే దండలేసి కూర్చోబెట్టి ఆ వివాహ బట్టల మీదే వాళ్ళకి పైన నీళ్లు పోసి సమాధి కార్యక్రమం జరిగిస్తున్నారు. పెళ్ళయింది ఒక్కరోజు కూడా లేదు వాళ్ళకి, ఆ రోజు చనిపోయారు వాళ్ళు. అది ఎంత దయనీయమైన పరిస్థితి అండి. ఇటు అమ్మకి ఇప్పుడు నిజంగా పూర్ణాయుష్. అందుకే అంటాడు యోబు అంట, యోబు గ్రంథం రాయబడుతూ వచ్చింది. చదవండి, యోబు గ్రంథం చివరి అధ్యాయంలో మనం చూస్తూ వచ్చినప్పుడు యోబు తన మనవల్ని మనవరాల్ని అందరినీ చూసుకొని పూర్ణాయుష్ అనుభవించాడు. కానీ అమ్మకి చాలా భయం ఉండేది కదా. ఏం భయం అంటే ఏదన్నా చిన్న అనారోగ్యం వచ్చినా, చిన్న కష్టం వచ్చినా, చిన్న బాధ వచ్చినా చాలా భయపడిపోయేది, ఆందోళన చెందేది. నేను ఇంకా ఎక్కువ కాలం ఇక్కడ ఉండాలా, చక్కగా నా ఆరోగ్యాన్ని కాపాడుకోవాలా, తనని అన్ని విధాలుగా తనకి ఇష్టమైనదంతా చూసుకొని అన్ని బాగా ఆరోగ్యాన్ని కాపాడుకొని భయంగా జాగ్రత్త పడేది. అయితే దేవుడు చక్కగా తన ఆయుష్ని పెంపొందింపజేస్తూ వచ్చాడు. చదవండి అక్కడ యోబు గ్రంథంలో చూస్తే ఆయన 140 తన కుమారులను, కుమారుల కుమారులను 4 తరాలు. అమ్మ ఎన్ని తరాలు ఇప్పుడు? ఎన్ని తరాలు చూశాడు? 4 తరాలు. ఇప్పుడు మనం పిల్లలకు పెళ్లి చేసేలో మనం ఏమైపోతాం? ఇప్పుడు అనిపిస్తుంది, ఇప్పుడున్న అనారోగ్యాలను బట్టి, ఇప్పుడున్న సమస్యలను బట్టి పిల్లలు చూసుకొని వాళ్ళు పెళ్ళిళ్ళు అయ్యేసరికి మనం వెళ్ళిపోయే పరిస్థితులు. 4 తరాలు ఏపు చూశాడండి. ఇప్పుడు అమ్మ కూడా నాకు తెలిసి 4 తరాలు చూసి ఉంటది. 4 తరాలు చూసింది. వాళ్ళ కొడుకులు చూసింది, వాళ్ళ మనవరాలు చూసింది, మనవరాలకు పుట్టిన పిల్లలు కూడా చూసింది కదండి. 80 సంవత్సరాలు పూర్ణ ఆయుష్. అక్కడ చదవమ్మా, అక్కడ ఏం రాయబడింది తెలుసా? పిమ్మట యోబు కాలము నిండిన వాడై మృతి నొందెను. కాలము నిండినాక మృతి నొందటం దేవుడిచ్చిన గొప్ప ధన్యత అండి. ఈరోజు ఎంతమందికి ఉంది భాగ్యం? అందుకే ఓ ఇశ్రాయేలు నీ భాగ్యము ఎంత. అందుకే ఇప్పుడు మనం అమ్మ గురించి బాధపడలే. అది ఒక 50 ఏళ్ళు చచ్చిపోతే ఏం చేస్తాం? భలే బాధపడతాం. ఎందుకంటే కాలం నిండింది, ఇంకా ఇంకేం కావాలి? అన్ని చూసుకుంది, అందరినీ చూసుకుంది, ఆమె చేయాల్సిందంతా చేసింది, కాలం నిండింది. తర్వాత ఇంకోటి ఏంటంటే తనకు సమయం ఇచ్చినప్పుడే తన హృదయాన్ని ప్రభువుకు అర్పించుకొని యేసు ప్రభు లోకరక్షకుడైన యేసు ప్రభుని నమ్ముకొని రక్షణ పొందుకొని లోకరక్షకుడైన ప్రభువును సొంత రక్షణ అంగీకరించి ఆ నిత్యరాజ్యానికి భూమి మీద బతికుండగానే ఆ సిద్ధపాటు కూడా తన జీవితంలో కలిగి ఉన్నది. ఇంకెంతకంటే ఏంటి? అందుకే అంటాడు, ఓ ఇశ్రాయేలు నీ భాగ్యము ఎంత గొప్పది. కనుక పూర్ణాయుష్నిచ్చాడు, రక్షణనిచ్చాడు, ఆ తన జీవితాన్ని తన మంటి ఘటాన్ని కాపాడుకుంది. అంతం వరకు దేవుని యందు విశ్వాసం కలిగి బ్రతుకుతా వచ్చింది. మానవ సంబంధంగా మన వ్యక్తిగత జీవితంలో మనం ఏ స్థితిలో ఉన్నా ప్రభు అండి ఆయన యందు మనం విశ్వాసం ఉంచడం ద్వారా నిత్య రాజ్యంలోకి మనల్ని చేరుస్తా వస్తాడు. ఇక్కడ ఉన్నటువంటి మరి 8 మంది సంతానం, తర్వాత వాళ్ళ బిడ్డలు, వాళ్ళ మనవళ్ళు, వాళ్ళ మనవరాళ్ళు ఇప్పుడు చేయాల్సిన పని ఏంటంటే, అమ్మ ఎట్లయితే ప్రభువుని నమ్ముకుందో అదేవిధంగా మీరు కూడా యేసు ప్రభుని నమ్ముకొని విశ్వాసం ఉంచి ఆయనలో రక్షణ పొందుకొని ఆయనకు మహిమకరంగా మనం జీవించాలని. అప్పుడు మన జీవితం ఎంతో ఆశీర్వాదకరంగా చేయబడుతూ వస్తుంది. దేవుడు మన కుటుంబాల్ని, అందుకని ఒకని తల్లి వారిని ఆదరించినట్టు నేను వారిని ఆదరిస్తానంటున్నాడు. కనుక ప్రియమైనటువంటి వారులారా, దేవుడు మనల్ని ఆదరిస్తాడు. అటు రీతిగా మనం మరి దీవించబడి రక్షణ పొందుకొని అమ్మ సమాధి కార్యక్రమంలో భూస్థాపనలో మరి ఆమెకు తగినట్లుగా ఆమె అదే మనతో మాట్లాడుతుంది, మన జీవితంలో మార్పు రావాలని కోరుకుంటుంది. కనుక మనందరం అట్లా ఉండలాగిన దేవుడి మాటలు దీవించి మన గ్రహింపులో తీసుకొచ్చి మనకు సహాయం చేసి మనల్ని బలపరచును గాక. ఆమేన్.
వచ్చినటువంటి చుట్టు బంధువులందరూ అలాగే మరి సంఘ బిడ్డలందరూ మరి తల వంచినట్లయితే చిన్న ప్రార్థన చేసుకుని చివరిగా మరి ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి ప్రయత్నం చేద్దాం. దయచేసి ఎవరు మాట్లాడకుండా అందరూ తల వంచినట్లయితే ప్రార్థన చేసుకుని ముందుకు వెళ్దాం. మహాపరిశుద్ధుడా, మహోన్నతుడా, గనుడా, మీకు వందనాలు ఇస్తూ చెల్లించుకుంటున్నాం తండ్రి. తండ్రి ఎంతవరకు ప్రభు నాయన మరి దైవ సేవకుల ద్వారా తండ్రి మీ మాటలు వివరించారు. నిజమే ప్రభు, ఈ లోకంలో తండ్రి మాకు ఇచ్చిన ఆయుష్కాలాన్ని ప్రభు నాయన అయా దృష్టిలో ఉంచుకొని మేము ఎలా బ్రతుకుతున్నాము, ఎంతకాలం బ్రతికామన్నది ప్రాముఖ్యం కాదు, కానీ ఎలా బ్రతికామన్నది ప్రభా ప్రాముఖ్యము. మా జీవితంలో ప్రభా మీరు చివరిగా మమ్మల్ని అడుగుతారు, మా క్రియలు ప్రభా ఎలా ఉన్నాయని దాని ప్రభా నాయన మేము గుర్తించగలిగి అయా మా జీవితాన్ని ముగించుకునే లోపులో తండ్రి ఇదిగో తండ్రి ఈ లోకం అనేది శాశ్వతమైంది కాదు, ఏదో ఒక రోజు ప్రభా ఈ జీవితాన్ని ముగించుకుని వెళ్ళిపోవాల్సిన వారమే. అయా వెళ్ళిపోవాల్సినటువంటి మేము ప్రభు నాయన ఇదిగో తండ్రి మా జీవితంలో ప్రభు నాయన మీరు అడుగుతారన్న ప్రభా నాయన ఆలోచనతో తండ్రి నాయన మేము ఎలా బ్రతుకుతున్నాం ప్రభా గమనించగలిగి అయా లక్ష్మమ్మ గారు ఏ రీతిగానైతే ప్రభు నాయన అయా 8 మంది సంతానాన్ని కని ప్రభు నాయన ఆ బిడ్డలను ప్రభు పోషించి తండ్రి తన జీవితాన్ని ఈ రోజు ముగించుకుని తండ్రి మీ అందరికి చేర్చబడుతున్న విధానం బట్టి నాయన స్తుతులు చెల్లించుకుంటూ అయా మేమందరం ఆ రీతిగానే ప్రభు ఏదో ఒక రోజు తండ్రి మీ దగ్గర చేరుకోవాల్సిన వారమే. అయా అది నీ బిడ్డలందరూ ప్రభు సిద్ధపరిచిన మీ నామానికి మహిమార్థం ఇది నడిపించి ముందుకు నడిపించమని ఆయా ఈ కార్యక్రమం అంతటి ఎంతవరకు నేను మీరు నడిపించారు, జరగబోతున్న కార్యక్రమం అంతటి కూడా నాయన మీ నామ మహిమార్థంగా జరిగించి మహిమా ఘనత ప్రభావాలు మీరు మాత్రమే పొందుకోమని యేసు పరిశుద్ధమైన నామములో చిన్న ప్రార్థన అడుగుచున్నాం మా కన్న తండ్రి, ఆమేన్.
మన తండ్రిని దేవుని ప్రేమయు, కుమారుడైన యేసుక్రీస్తు ప్రభువారి కృపయు, పరిశుద్ధాత్మ అన్యోన్య సహవాసము లక్ష్మమ్మ ఆత్మకి మనందరికీ సదాకాలం తోడై నడిపించునుగాక. ఆమేన్. అయ్యా సేవకులందరూ దయచేసి అక్కడికి వచ్చినట్లయితే మీరు మిగిలిన సమయం అక్కడ మనం మీరు కూడా ప్రార్థన చేద్దరు కానీ మీరు కూడా కొంత సమయం వాక్యం తీసుకుందరు కానీ ఇక్కడ కొంచెం హడావుడిగా ఉంది కాబట్టి సమాధి దగ్గరికి అందరూ రండి. సేవకులు వచ్చినటువంటి వారందరూ అందరూ కూడా మరి చూడాల్సినటువంటి చూసేసి మరి మూత పెట్టినట్లయితే పాటలు పాడుకుంటా మరి ముందుకెళ్దాం.
ఏం పర్లేదు తేరా జాపోయే ఏం కాదు మనోడు తేమద్ది. ఇదిగో ఇది కొత్తది. మా అవి కూడా ఆ చీర తేపో, అవి తీసుకెళ్ళండి పూలు. ఆ చీర ఇది ఎప్పుడు వేస్తావు?
क्या ये चेहरा ये?
మనిషికి కొట్టండి లేకపోతే.
నీవే నా ప్రభు. తీసుకెళ్ళి ముందుకెళ్ళి. నీవే నా ప్రభువా, నీ దరినే చేరెదను నేను.